భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో కిన్నెరసాని స్పోర్ట్స్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన కొమరం భీమ్ క్రికెట్ టోర్నమెంట్ రెండవ సీజన్ ప్రారంభించిన పాల్వంచ సిఐ వినయ్. ఆయన మాట్లాడుతూ యువత ఆటలకు ప్రాధాన్యతమిస్తూ ఉండాలని, అలాగే పటిష్టంగా ఉండాలంటే మద్యపానానికి, గంజాయికి, ధూమపానానికి బానిసలు కాకుండా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, నేటి యువతే రేపటి తరానికి ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి పాల్వంచ రూరల్ ఎస్ఐ బి సురేష్, విద్యార్థులు, క్రికెట్ టోర్నమెంట్ మేనేజ్మెంట్ ఉదయ్, అరీఫ్, విక్రాంత్, సురేష్, రామకృష్ణ, శ్యామ్ మరియు గ్రామ పెద్దలు కొంగర అప్పారావు, కాసిం పాల్గొన్నారు.
Good defense, sir. Batting, batting. Good batting, sir. Wow, good batting, sir. Good shot, sir. Wow, good bowling.